వెనిజులా చమురు మాకు కావాలి అని, అక్కడ సహజ వాయువులు మాకు కావాలి అని, ఆ దేశ అధ్యక్షుడు నికోలస్ మదురో మాకు వాటికి సహకరించడం లేదు అని, అందుకే ఆయన్ని ఎత్తుకొని వచ్చేసాము అని చెప్పి దాదాపు ఇదే కాంటెక్స్ట్లోనే అమెరికా అధ్యక్షుడు రోజు మాట్లాడుతున్నారు వెనిజులా అధ్యక్షుడిని తీసుకెళ్ళిన దగ్గర నుంచి. తాజాగా మనం నిన్న చూసాం, వెనిజులాలో చమురు మాదే, పూర్తిగా రోజుకి యాభై బిలియన్ బ్యారెళ్ళు మేము తీసుకొచ్చుకుంటాం, ధరలు ఎంతకిస్తాం ఎంత ఇస్తామని చెప్పి తర్వాత చూస్తాం, ఆ డబ్బును అమెరికా ప్రజల కోసం వెనిజులా ప్రజల కోసం ఖర్చు పెడతాం. వెనిజులాలో వాళ్ళ సంపద తీసుకొని దాన్ని అమెరికా ప్రజల కోసం ఖర్చు పెట్టడం ఏంటో, వీళ్ళ తలతిక్క ఏంటో మనకు అర్థం కాదు. సీరియస్లీ వీళ్ళ ఇంతగానం అహంకారం, మా దగ్గర బలం ఉంది, మేము మేము తోపులమని పనికొస్తుందా అండి? అయితే ఈ క్రమంలో ఆ వెనిజులా చమురు ఎక్కడే కనుక కొంచెం కూడా పక్కకు పోకూడదు, ఆ వెనిజులా చమురును కూడా రష్యా తీసుకుంటుంది వెనిజులా చమురు, సో ర వెనిజులాకు ఆదాయం రావడం కోసం రష్యా ఉపయోగపడుతుంది అని చెప్పి చివరికి ఏం చేశారు, రెండు రష్యా నౌకలను సముద్ర జలాల్లో అమెరికా బ్రిటన్ కలిసి తాజాగా బంధించారు. ఒక్కసారిగా ఇది ప్రపంచం ఉలిక్కి పడడానికి కారణం అయింది. తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు రాబోతున్నాయా అని చెప్పి చాలా మంది ప్రపంచ దేశాలు కూడా దూకుడు తగ్గించండి అని చెప్పి అంటూ ఉన్నారు. రెండు నౌకలను, నౌకలు ఇన్ the sense ఇప్పుడు బేసిక్గా క్రూడ్ ఆయిల్ ట్యాంకర్లు అంటారు. ఈ ఈ నౌకలు క్రూడ్ ఆయిల్ ట్యాంకర్లతో కూడిన నౌకలు ఇవి వెనిజులావే. మా కంట్రోల్లోకి వచ్చిన తర్వాత ఆయిల్ వాళ్ళు ఎవరికి కనుక మా ప్రమేయం లేకుండా ఇవ్వకూడదు, అందుకని చెప్పి వెనిజులాకు సంబంధించిన రెండు ఆయిల్ ట్యాంకర్లను మేము సముద్రంలో బ్లాక్ చేసాం. అవి ఫ్లాగ్ షీట్లు, అవి ఏమంటారు ఫ్లాగ్ పీట్లు అని అంటారు. అంటే ఈ అమెరికా పాశ్చాత్య దేశాలు విధించిన ఆంక్షలు ఏవైతే ఉంటాయో వాటిని తప్పించుకొని పాత క్రూడ్ ఆయిల్ ట్యాంకర్లు ఏవైతే ఉంటాయో నౌకలు, వాటిని సముద్ర జలాల్లో వాడుతూ ఈ చమురు రవాణాకు ఉపయోగించుకుంటున్నారు ఆ క్రూడ్ ఆయిల్ ట్యాంకర్లు అని. నౌకలే క్రూడ్ ఆయిల్ ట్యాంకర్లుగా ఉంటాయి. మా ఆంక్షలను ఉల్లంఘించి అవి వాడుతూ ఉన్నారని అమెరికా ఎప్పటి నుంచో వెనిజులా, ఇరాన్, రష్యా మీద ఇటువంటి కామెంట్స్ చేస్తూ వస్తూ ఉంటుంది. ఇప్పుడు కూడా బెల్లా వన్ అనే ఒక క్రూడ్ ఆయిల్ ట్యాంకర్ని నార్త్ అట్లాంటిక్ సముద్ర జలాల్లోనూ, సోఫియా అనే మరో క్రూడ్ ఆయిల్ ట్యాంకర్ని కరేబియన్ దేవు దీవుల్లోనూ తాజాగా అమెరికా లాక్ చేసేసింది, కంట్రోల్లోకి తీసుకున్నారు. దీన్ని కంట్రోల్లోకి తీసుకోవడం కోసం అమెరికా, బ్రిటన్ ఇద్దరు రంగంలోకి దిగారు. బ్రిటన్ యుద్ధ ట్యాంకర్లను పంపించింది, గగనతల నిఘా సదుపాయాన్ని అందించింది. ఇటు అమెరికన్ దళాలు రంగంలోకి దిగే వాటిని స్వాధీనం చేసుకున్నారు. ఇమ్మీడియట్గా రష్యా చాలా ఘాటుగా స్పందించింది. అవి మా ఆయిల్ ట్యాంకర్లు, అంతర్జాతీయ సముద్ర జలాల్లో ఎవరైనా స్వేచ్ఛాయుత నౌకాయానానికి అవకాశం ఉంది, కానీ దాన్నే అమెరికా ఉల్లంఘిస్తుంది, అది ఒక సముద్రపు దొంగ. మేము మా సబ్మెరైన్ని, మా బృందాలను అక్కడికి పంపుతూ ఉన్నాం, మా నౌకను మేము రక్షించుకుంటామని చెప్పి రష్యా చేసిన ప్రకటన మళ్ళీ ప్రపంచాన్ని ఉలిక్కి పడేలా. ఈ అమెరికా ఏమో లేవు అవి వెనిజులా నౌకలు, మా కంట్రోల్లో ఉన్న దాని నుంచి వాళ్ళు చమురు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు. అందులో అవి ఫ్లాగ్ ఫీట్స్ అంటారు. అంటే ఈ ఆంక్షల నుంచి తప్పించుకొని ఇప్పుడు వీళ్ళు ఆంక్షలు విధించారు అమెరికా పాశ్చాత్య దేశాలు ఎవరి మీదైనా వాళ్ళు ఆంక్షలు విధిస్తారు, వాళ్ళ ఆంక్షలు ఫాలో కావాలి. లేకపోతే ఏడ చూసినా మా పొలం ఉంది కాబట్టి మేము జలాల్లో అడ్డుకుంటాం, ఎక్కడా తిరగనీయమని చెప్పి చెబుతూ ఉంటారు. అట్లా అఫీషియల్గా ప్రపంచంలో ఓవరాల్గా క్రూడ్ ఆయిల్ను సరఫరా చేసే ట్యాంకర్లు ఒక ఐదు వేల వరకు ఏమో ఉంటే, ఈ విధంగా ఆంక్షలు తప్పించుకొని సరఫరా చేసే ట్యాంకర్లు ఒక వెయ్యి వరకు ఉంటాయట. అంటే దాదాపు ఇరవై పర్సెంట్ వాటా ఇవే. అంటే మేము ఆంక్షలు విధించినా కూడా ఆ దేశాల మీద వాళ్ళ ఆంక్షలను తప్పించుకొని మరీ చమురు రవాణా చేస్తూ ఉన్నారు. ఇండియాకు, చైనాకు, టర్కీకి కూడా రష్యా ఈ విధంగానే చమురు రవాణా చేస్తూ ఉంది. మా ఆంక్షలు తప్పించుకొని వాళ్ళు చేయగలుగుతున్నారు కాబట్టి వీటిని మేము బ్లాక్ చేసేస్తాం ఎక్కడికక్కడ అన్నది అమెరికా. అదే జరిగితే ఇప్పుడు రెండింటిని బ్లాక్ చేశారు, బెల్లా వన్, సోఫియా అనేదాన్ని నార్త్ అట్లాంటిక్ సముద్ర జలాలు, కరేబియన్ దీవుల్లో, కరేబియన్ జలాల్లో. అదే కనుక ముదిరి ఇంకొంచెం ముందుకు పోయింది అనుకో, ఇప్పుడు రష్యా కనుక వాళ్ళ సబ్మెరైన్లు పంపుతూ ఉందట వాటి కోసం అక్కడికి ఏం జరుగుతుందో తెలియదు. అటువైపు ఏమో అమెరికా, బ్రిటన్, ఇటువైపు ఏమో రష్యా. మొత్తం మీద అనుకుంటే అమెరికాలో ఉన్న వాళ్ళే, అమెరికాలో ఉన్న విపక్ష నాయకులే ట్రంప్ మానసిక పరిస్థితి మీద చాలా ఆందోళన వెలిబుచ్చుతూ ఉన్నారు. ఇది చాలా బహుశా ఆ దేశం వాళ్ళు కూడా ఆలోచించుకోవాల్సిన విషయమేమో. ఆయన మానసిక పరిస్థితి బాగోలేకపోతే అది ప్రపంచమంతా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుందేమో. మరి మరీ టూ మచ్ నిజంగానే. ఇప్పుడు ఈ బ్లాక్ చేశారు, నెక్స్ట్ ఏం జరుగుతుంది? నెక్స్ట్ మళ్ళీ ఇంకా ఇంకొన్ని నౌకలను కనుక అలాగే బ్లాక్ చేసుకుంటూ పోతే మరి అంత నష్టం జరుగుతుంటే రష్యా వీళ్ళు చూస్తూ ఊరుకుంటారా? తర్వాత what next అంటే రష్యాను బలహీనం చేయాలి. ఇప్పుడు ఉక్రెయిన్తో వారు చేస్తుంది, ఇప్పటికే సుమారుగా బలహీనం చేసుకుంటూ వచ్చాము, ఇంకా ఒకేసారి చిదిమేయాలి అని. రష్యాను బలహీనం చేస్తే రష్యాతో సంబంధాలు ఉండి రష్యాతో ఆయిల్ దిగుమతి చేసుకుంటున్న ఇండియా, చైనా లాంటి వాటిని కూడా మనం టార్గెట్ చేయొచ్చు అన్నది వీళ్ళ ప్లాన్. మొత్తం మీద అయితే చాలా ఆందోళన నెలకొని ఉన్నాయి. ఏం జరుగుతుందో చూడాలి.